భవిష్యత్తులో మీ సంఘం మీదనో మీ మీదనో దాడి జరగదని మీరు అనుకుంటున్నారా?
అసలు ఈ ప్రశ్నే బుద్ధి లేని ప్రశ్న.
ఎందుకు?
అంటే మీరు ఇండైరెక్ట్గా హింట్ ఇస్తారా మరోసారి వీళ్ళు కొట్టుర్రని ప్రజలకి?
ఎవరికి హింటిస్తారు? దేశంలో ఏం జరుగుతుందో లేకపోతే చరిత్ర నుంచి మీరు చూడట్లేదా? కొత్తగా చెప్పాలా మీకు?
మేమేమనుకుంటున్నామంటే ఏ ఏ రకమైన దాడికైనా, ఏ రకమైన ఫైటింగ్కైనా, ఏ రకమైన బెదిరింపులకైనా మేము తట్టుకొని నిలబడతాము ఊపిరి ఉన్నంత వరకు అనుకున్నాకే ఈ బ్యానర్ పెట్టుకొని మాతో వస్తే మీకు దుఃఖమే ఉంటుంది, పేరు కీర్తి ఉండదు, ఆస్తిపాస్తులు ఉండవు, కేసులు కూడా అవ్వచ్చు, జైల్లో కూడా పెట్టవచ్చు, తన్నులు కూడా పడవచ్చు, గాయాలు కావచ్చు, అవయవాలు ఊడిపోవచ్చు.
మీరు ఒకవేళ ఆ మీ కాదు కాదు
అయినా సత్యం కోసం, సత్యాన్వేషణ కోసం, నిజం కోసం నిలబడే వాళ్ళు మాత్రమే రండి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాకే ఇందులో అడుగుపెట్టాం.
మీకు మీకు బాధ కలిగినప్పుడు, మీకు మీద దాడి జరిగినప్పుడు, మీ కుటుంబాన్ని టోటల్గా ఐసోలేట్ చేసినప్పుడు, మీ భార్య మిమ్మల్ని కూర్చోబెట్టి ఇది మనకు అవసరమా అనే క్వశ్చన్ మీ ముందు రేజ్ చేసింది, రైట్?
ఏం చేద్దాము అని అడిగింది.
ఏం చేద్దాము అని అడిగింది ఏం చేద్దాము అని అడిగింది ఏం చేద్దాము అని అడిగింది నేను అదే అంటున్నా, ఏం చేద్దామా ఏం చేద్దాము అని అడిగింది.
అవసరమా అని అంటే నాకు ఆమె నా లైఫ్లోకే వచ్చేది కాదు, ఎందుకంటే మా పెళ్ళే సోషల్ కాంట్రాక్ట్
లక్ష రూపాయల ఉద్యోగం వచ్చింది, అక్కడ వెళ్ళి పని చేసుకోమని చెప్పింది. ఇవాళ మీరు వంద జిల్లాలు తిరిగారు, మా వెనకాల మూడు వేల మంది ఉన్నారని చెప్తున్నారు. మూడు వేలు ముప్పై వేలు కావచ్చు. మళ్ళీ రేపొద్దున ఇలాంటి పరిస్థితే వస్తే రాదు అని గ్యారంటీ అయితే లేదు. ఒకవేళ మీరు రాదు అని మీరు అనుకుంటే మీకు బుద్ధి లేదు అనుకోవాలి.
లేదు,
రివర్స్ క్వశ్చన్, రిటర్న్ క్వశ్చన్ మీరు ఏమైనా అనుకోండి, ఓకే.
ఏం పర్వాలేదు.
వచ్చే అవకాశాలు ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు
ఒకవేళ అదే అంటే ఆమెనే మీ భార్యనే మళ్ళీ కూర్చోబెట్టి మనకి ఇది అక్కర్లేదు, మనం ఇది మూసేద్దామంటే మీరు మూసేయడానికి రెడీగా ఉంటారా?
ఇప్పుడు ఒక పద్దెనిమిది నెలలుగా ఏ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వకుండా మా పని మేము చేసుకుని ప్రశాంతంగా ఉన్నాం కదా, ఇట్లనే ఉంటాం. మాది పిక్కునేదే ఉన్నది, మాది ఊసిపోయేదే ఉన్నది.
అంతేనా?
వచ్చిందల్లా ఎక్స్పోజర్ కోరుకుంటున్నాం, హల్చల్ కావాలని అనుకుంటున్నాం, టీవీలలో కనపడాలని ఆశపడుతున్నాం, లేకపోతే నేను దేనికైనా సమాధానం చెప్తాను విర్రవీగుతున్నాం, ఎదుటి వాళ్ళను గౌరవించకపోతున్నాం, అవమానించి సంచలనం కావాలనుకుంటున్నాం. మీరు అన్న చికాకులు పెరుగుతాయి. ఇప్పుడు మా సంఘంలో అన్ని మతాలలో నుంచి వాళ్ళ మత సంస్కరణ కోరే ఎవరైనా మా సంఘంలో చేరవచ్చు. మేము ఇప్పుడు గుడి కాడికి పోయి చైతన్యపరుస్తాం, చర్చి కాడికి పోయి చైతన్యపరుస్తాం, మసీద్ కాడికి పోయి చైతన్యపరుస్తాం. వ్యక్తిగా దేవుళ్ళని నమ్మం, కానీ దేవుళ్ళని నమ్మే మీరు, ఆయా మతాలను ఆచరించే మీరు, మీ మతంలో మీ దేవుడి పేరుతో జరిగే దోపిడిని, పీడనని, మోసాన్ని మీరు గుర్తించండి అని చెప్పడం మా కర్తవ్యం. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఇక మీదట ఒకవేళ దాడులు జరగవు అని అనుకుంటున్నాము.
మీరు మీరు చేసేది ఐడియాలజీ బేస్ యుద్ధం, గుర్తుపెట్టుకోండి.
అంతే, భౌతికవాదం.
ఐడియాలజీ బేస్ యుద్ధం ఇది ఇది మామూలుది కాదు.
అవును, మాది భౌతికవాదమే.
ఇది అంటే మామూలుగా ఏదో ఇష్యూస్ మీద కొట్లాడడం వేరుంటుంది, ఐడియాలజీ మీద కొట్లాడడం అన్నది వేరుంటుంది.
అవును, సాంస్కృతిక విప్లవం మాది.
అది మనిషి అదే అదే అంటున్నాను, దేశంలో జరుగుతున్నది కూడా ఐడియాలజీ వారే.
అవును.
సో దీన్ని తట్టుకొని నిలబడగలిగే శక్తి మీకు మీ టీంకు ఉన్నదా అని.
అంటే మీ దృష్టిలో శక్తి అంటే ఏంటిది? పైసలా?
శక్తి అంటే పైసలే ఎందుకు అవుతుంది?
మరి విషయ పరిజ్ఞానమా?
గుండె ధైర్యం ఉండాలి, ఫైటింగ్ చేసే ఉండాలి.
అవన్నీ మీకు నాకు ఉన్నాయి అనుకుంటున్నావా, లేవు అనుకుంటున్నావా?
ఉన్నాయని అనుకుంటున్నా.
ఇప్పుడు నాలుగు రోజులు కనిపించకపోతేనే గుండె ధైర్యం లేదు కావచ్చు, భయపడ్డా అనుకుంటారు కాబట్టి మళ్ళోసారి మంచి మిత్రుడు పిలిచాడని వచ్చాను అంతే. గుండె ధైర్యంలో ఈ సుమంతా కూడా తగ్గేది లేదు, విషయ పరిజ్ఞానంలో వెనుకకు తగ్గేది లేదు, నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో తగ్గేది లేదు. మీరన్నా ఏదన్నా బయట ఉంటే అమ్మ ఇది కమ్యూనిటీ వైలెన్స్ అయిద్దో, లేకపోతే మనల్ని మాలలో ఛానల్ మాదిగోలో ఛానల్ అంటారు, లేకపోతే బీసీ ఛానల్ అంటారు, లేదా ఈ పార్టీ కాంగ్రెస్ టీఆర్ఎస్ అంటారని.
మేము బ్యాలెన్స్ చేయాలి తప్పదు కదా, మాకు ఆ సిచ్యువేషన్ ఉంటుంది, డౌట్ ఏం లేదండి.
కానీ మేము నాస్తికత్వంలో వన్ సైడ్ మాది మాది నాస్తికత్వమే.
ఓకే,
ఆ క్రమంలో గతంలో కంటే ఇప్పుడు మరింత నిదానంగా, మరింత ఆచితూచి అడుగులు వేస్తూ, విచక్షణ లేని, క్రమశిక్షణ లేని మత ఉన్మాదుల నుంచి జాగ్రత్త పడుతూనే ముందుకు వెళ్తాం. దాన్ని మీరు భయం అనుకుంటే భయమే, లేకపోతే మీరు ఏమనుకున్నా పర్లేదు, సత్యానికి మాత్రం మేము గట్టిగా నిలబడతాం, భయపడలేదు.
ఏదైనా కావచ్చు.
దేవుడు లేదు, తొక్కా లేదు. ఈరోజు దేవుడి పేరు మీద ఎన్ని సావులు జరుగుతున్నాయి, ఎన్ని దుర్మ. ఈరోజు పేపర్లో చదవండి, అయ్యప్ప స్వామి ఆలయంలో ఒకరు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. ఇక్కడ అక్కడెక్కడో కాదు. వెంటనే అతన్ని ఇది చాలా చెడు సంకేతం అయింది అని చెప్పి అతను మతి స్థిమితం లేనోడు అని చెప్పి ప్రచారం చేశారు. నిన్నటికి నిన్న ఒక మనిషిని కోసి చంపారు. ఈరోజు పేపర్లో వచ్చింది, ఒక ఆయన కోడిని అట్లే మింగితే గొంతులో ఇరుక్కుపోయి చచ్చాడు.
అవునట, ఎవడో తాంత్రికుడు చెప్పిండని కోడిని పిల్లని పింగిల్ కోడి పిల్లని మింగమన్నాడు.
సొంత కొడుకును కోసి చంపినటువంటి సంఘటనలు సూర్యాపేటలో జరిగాయి. తల్లిని నరికి తలకాయ పట్టుకుంది ఆ నకరికల్లో ఒక సంఘటన జరిగింది. అట్లా ఇప్పుడు మా దగ్గరకు కోకొల్లలుగా వస్తున్నాయి కదా. కులము మా ముందున్న సమస్య, వివక్ష మా ముందున్న సమస్య, అంతరాలు, మనిషికి అజ్ఞానంతో ముడిపడి ఉన్న ప్రతి విషయం. ఈరోజు ఎంత ఖరీదైపోయింది పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, చావు. అరే నిన్ ఒక నెల రోజుల క్రితము నా సొంత చిన్న మా చిన్న తాత వాళ్ళ కొడుకు కొడుకు నాకు తమ్ముడు అవుతాడు, వాడు ఉరివేసుకొని చచ్చిపోయాడు. వాడు వాని భార్య, నాకు చిన్న వాళ్ళు, నాకంటే ఐదు ఐదేళ్ళు చిన్నోళ్ళు.
బా
సిరిసిల్లాలో ఉరివేసుకొని స్రవంతి బైరి అమరులు చనిపోయారు. దుఃఖం వచ్చింది. ముగ్గురు పిల్లలు, ఒకరు టెన్త్ క్లాసు, ఒకరు ఎయిత్ క్లాసు, ఒకరు ఫిఫ్త్ క్లాసు. ఎలా బతకాలాలు? వాడు చచ్చిపోయి వాడు తప్పు చేశాడు. ఈరోజు వాడి బంధువులు అంటే మా బంధువులే కదా, మా బంధువులు వీళ్ళిద్దరు ఇందులో చచ్చిపోయారు కాబట్టి మీరు ఆరు నెలలు ఈ ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలని చెప్తే వాళ్ళు ఇప్పుడు ఎక్కడో కిరాయి తీసుకొని బతుకుతా ఉన్నారు. ఏం చేదస్తాం, ఏం నాన్ సెన్స్ ఇది? తప్పు కదా? నా పేరే కదా, బైరే కదా వాళ్ళ ఇంటి పేరు కూడా.
ఆరు నెలలు బయట ఉండాలనే సంస్కృతి ఎక్కడిది? హైదరాబాద్లో ఆరు నెలలు మీకు రూమ్ వేరెక్కడ దొరుకుద్దా?
కష్టం.
ఇవన్నీ నాన్ సెన్స్లు ఉన్నాయి ఇంకా.